కనిపిస్తారు. ఎడ
ఉందా?
ఎడ చూడు, ఎడ కనిపిస్తారు జనాలు చూస్తే. కనిపిస్తారా? పట్టుకుని లేకపోతే స్టాండ్ తీసుకోవాలి.
గొడ్లు గొడ్ల పిండి వచ్చేసి ఆడ కనిపించింది, అదిగో ఆడ.
చూస్తుండే ఎవరు రాలా, ఇంకా ఎవరు రాలా.
వస్తుంది గొడ్లు పిండుతున్నాడు గొంతులో చేపట్టి చెయ్యి.
వస్తే హాయ్ అని, వస్తే హాయ్ అనా?
అప్పుడు వెళ్తుంది ఉంది. హాయ్ అంటే ఇప్పుడు కట్టే పెట్టుకుంటారు మనం, అప్పుడు వేసిపోతుంది. హాయ్ అంటే అప్పుడు బాగా
అది తీసుకో స్టాండ్, ఆడుండే స్టాండ్ తీసుకో.
నేను వరుణ్ కనపడుతున్నాను.
కనపడుతుంది
ఏంటదా
అల్లడు ఒకటి ఉంది, ఒకటి ఒకటి కనిపిస్తుంది.
ఏంటదా?
అదిగో హాయ్ చెప్పు, హాయ్ అను, హాయ్ ఫ్రెండ్స్ అను.
బాగా చెప్పు,
నాకు రాదా.
చెప్పురా పవనా.
బాగా చెప్పు పైకి
Hi friends,
అని మాట్లాడా.
హాయ్ ఫ్రెండ్స్ చెప్పాలి.
hi friends,
అట్లా చేయి పెట్టి చెప్తే కదా.
అను అను హాయ్ ఫ్రెండ్స్ అను.
hi friends.
Hi చూడరా, నమస్తే ఫ్రెండ్స్ అను.
నమస్తే.
పెద్దంగా అంటే కదా
నాకు రాదా.
నీకు రాదా? హాయ్ అను.
హాయ్.
హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్. చూడండి లైవ్ అయితే పెట్టాను అనమాట. చూడండి చెప్పు హాయ్ హాయ్ అను.
నాకు రాదా.
ఏం రాదా? రాదంటారు నీకా? ఒక్కడు చూడండి హాయ్ అనేది రాదంట, సిగ్గుపడుతున్నాడు మా వాడు చూడండి.
డాన్స్ చేయలేను, ఆ డాన్స్ చేస్తావా?
ఇన్న పండుగ చేసా.
వినాయక చవితికి వేసా డ్యాన్స్ నువ్వు? వినాయక చవితికి ఏ పాటకి వేస్తావు డ్యాన్స్?
దేవుడి పాటికే.
దేవుడి పాటకి వేస్తావా? వినాయకం ఆయన ఎత్తేటప్పుడు అప్పుడు లేవు నువ్వా?
ఉన్నా ఓడిందన్న అప్పుడు భోజనాలు పెట్టామమ్మ. కూర్చొని తినేసా.
భోజనాలు భోజనం కూడా తినాలా నువ్వా?
తినేసా.
భోజనాలు కూడా తిన్నావు. అయితే నేను పిలుస్తుంటే మామూలుగా వెళ్తుంటే అయితే వీడియో చేస్తుంటే భోజనం పెట్టే దగ్గర.
ఎరగట్లా.
మా వాడి పేరు పవన్ ఫ్రెండ్స్. మామూలు చూడండి, బుడ్డోడు ఉన్నాడు కదా, పవన్ అనమాట ఈ అబ్బాయి పేరు. అదే పవనే కదా నీ పేరా? డ్యాన్స్ చేస్తావు ఇతర పాటకు డ్యాన్స్ చేస్తావా? వాళ్ళందరూ చూస్తారు, చూసేవాళ్ళు చూస్తారా? చూస్తున్నారు. కనపడాలా నీకా? నీకు కనపడరు, మనకు కనిపిస్తాం వాళ్ళు. నువ్వు డ్యాన్స్ చేస్తే
వాళ్ళు వాళ్ళు కనబడాలని పడితే
వాళ్ళు కనపడరు రా, నువ్వు కనిపిస్తున్నావు మామూలుగా చూస్తున్నారు అనమాట. చూద్దాం, హలో అనాలి నువ్వు.
అది నాకు రాదు.
రాదు నీకా? నేర్చుకోవాలి నువ్వు. హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్ అని చెప్పి మామూలుగా అనాలన్నమాట.
అను.
నేర్చుకుంటే కదా. చూడండి ఫ్రెండ్స్, మామూలుగా అయితే మామూలుగా ముందరైతే వినాయక చవితి బాగా అయితే జరిగిందనమాట. జరుగుల్లా వినాయక చవితి ఉన్నోళ్ళ నువ్వా?
వచ్చింది
ఎక్కడేసాం బొమ్మనే?
చేపల ఒలుకలు పెద్దదే ఆడ ఉంచేసట.
వంద రూపాయలు నువ్వు రాలేదు పొద్దుపోయా.
ఆడ బాగానే నా బూతులు తీసుకున్నాను, కొనుక్కొచ్చేసి కొనుక్కేసుకున్నా.
అలా నమస్తే ఫ్రెండ్స్, మామూలుగా అయితే ముందరైతే వినాయక చవితి అయితే జరిగింది కదా. అప్పుడైతే మామూలుగా అయితే వినాయక చవితి అయితే బాగా జరిగిందనమాట. మీకు చెప్పాలనుకున్నాం కానీ మామూలుగా అయితే చెప్పలేకపోయినప్పుడు లైవ్ పెట్టి, కానీ వీడియో తీసి పెడదాం అనుకున్నా కానీ నేను లాస్ట్ వీడియో అయితే సదరంగా ఫీల్ అయిపోయాను అనమాట. అంటే పొద్దుపోయింది వినాయక చవితి రోజు.
అప్పుడు
మామూలుగా ఏంటంటే వర్షం వచ్చిందనమాట. బాగా ఫుల్ వర్షం.
దాన్ని
మామూలుగా అయితే వినాయక చవితి అయితే బాగా అయితే హంగామాగా జరిగింది. కానీ వర్షం వల్ల లాస్ట్ రోజు అయితే వినాయకుడు నిమగ్నం వీడియో అయితే ఫుల్ అయితే తీయలేకపోయాం అనమాట.
వాన వాన వచ్చేసినప్పుడు
కొంచెం తీసాము, అదే ఆఫ్ అనమాట వీడియో. ఎందుకంటే చాలా పొద్దుపోయింది అనమాట. ఆ రోజు చాలా ఆటంకాలు జరిగాయి. బాగా పొద్దుపోయిన వల్ల వీడియో తీసేదానికి కూడా కుదరలేదు అనమాట. అంటే కనపడదు అనమాట చీకట్లో వీడియో తీస్తే. అందువల్ల ఏంటంటే తీయలేకపోయినాము. దానివల్ల ఏంటంటే కొంచెం తీసాం, కావాలంటే చూడండి మామూలుగా ఈనాటి చవితి వీడియోలు కొన్ని అయితే తీసాము. అప్పటికి ఇంకా అయితే బాగా అయితే తీయలేకపోయాము. వీలైనంత వరకు అయితే మూడు బిట్లుగా అయితే పెట్టాము మామూలుగా వీడియోని. కానీ చూడండి వినాయక చవితి వీడియోలు కొన్ని బాగుంటాయి. అలాగే డ్యాన్స్ వీడియోలు కూడా ఉన్నాయన్నమాట. మన ఛానల్లో అన్ని రకాల వీడియోలు ఉంటాయి, ఒక వీడియో అని ఉండదు. కాకపోతే ఏంటంటే నేచురల్గా ఉంటాయి అన్నమాట మన వీడియోలు. చూడండి, అంటే మామూలుగా మన గ్రామాల్లో జరుగుతుంటాయి కదా, అలాగే ఉంటాయి, ఆ స్టోరీలా కాకుండా. చూడండి, నచ్చితే మాత్రం మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను నేనైతే. వీలుంటే చూడండి అనమాట. మన ఛానల్లోకి వెళ్ళి అయితే చూడండి, చాలా వీడియోలు ఉన్నాయి మామూలుగా. అంటే డ్యాన్స్ వీడియోలు కాడి నుంచి ప్రతి ఒక్క తిరునాళ్ళు కూడా జరుగుతుంటాయి కదా, ఆ వీడియోలు కూడా ఉంటాయన్నమాట. అలాగే మామూలుగా ప్రతి పండుగకి మామూలుగా మేము చేస్తుంటారు కదా, అంటే ఈనాటి చవితి కావచ్చు, మామూలుగా వచ్చి ఇంకా సంక్రాంతి కానీ, ఆ భోగి వీడియోలు కానీ, అలా చాలా వీడియోలు ఉన్నాయన్నమాట. వెళ్ళి చూడండి. మామూలుగా ఏంటంటే మీకు నచ్చితే తప్పకుండా అయితే లైక్ మాత్రం చేయండి, లైక్ మాత్రం కొట్టండి. మన వీడియో కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మామూలుగా చూడండి, మా ఓడుగాడైతే చిన్నప్పుడైతే ఇదిగో కనపడుతున్నాడు కదా, షార్ట్ వీడియోలు ఉంటాయన్నమాట. డ్యాన్స్ చేస్తుంటాడు, చిన్న పిల్లోడు అన్నమాట. ఇప్పుడంటే కొంచెం ఎదిగాడు చూడండి. ఇక్కడ చూడరా, అవునా, ఇక్కడ చూడు. ఇప్పుడంటే ఒక రోజు ఎదిగాడు, అప్పుడైతే చాలా బుడ్డ పిల్లోడు అనమాట. బుడ్డ పిల్లోడైనా చూడండి అప్పుడు అసలు అర్థం కాదు వాడికి, డ్యాన్స్ అనేది తెలియదు అనమాట. ఆ వయసులోనే డ్యాన్స్ చేస్తున్నాడు మామూలుగా చిన్న వీడియోలో. ఇప్పుడైతే మామూలుగా ఇప్పుడైతే పెద్దగా అయిన తర్వాత పెద్దగా అయితే డ్యాన్స్ వీడియోలు లేవు, కానీ మామూలుగా అక్కడక్కడ కొన్ని షార్ట్ వీడియోలు ఉన్నాయన్నమాట. మా బుడ్డోడు చూసారు కదా, షార్ట్ వీడియోలు ఉన్నాయి చూడండి ఎలాగుంటాయో. ఇంద్ర నిద్ర వస్తుందా అదనమాట. ఏడైతే మామూలుగా అయితే ఈనాటి చవితి అయితే మామూలుగా అయితే బాగా జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే బొమ్మ అయితే చాలా పెద్దదనమాట. ఏడు మామూలుగా ప్రతి సంవత్సరం వచ్చి ఒక ఏడు అడుగులు అట్లాంటి బొమ్మ తీసుకొని వచ్చేది. ఆ బొమ్మను ఏం చేసేదంటే మామూలుగా బీచ్కి తీసుకెళ్ళాం. అంటే బీచ్కి తీసుకెళ్తాం అనమాట ప్రతి సంవత్సరం.
చాలా బొమ్మలు ఉంటా.
ప్రతి సంవత్సరం వచ్చి మామూలుగా బీచ్కి తీసుకెళ్తాము. కానీ ఈ పెద్ద బొమ్మ తీసుకోవటం వల్ల, పెద్ద బొమ్మ తేవటం వల్ల వినాయకుడి బొమ్మనైతే దగ్గరగా ఇక్కడ వల్లూరు కాలువ ఉందన్నమాట మా దగ్గరలో, అంటే నెల్లూరు జిల్లా అన్నమాట ఇది. మాకు దగ్గరలో ఒక వల్లూరు కాలువ ఉంటుంది, సరేపల్లి కాలువ అంటారు దాన్ని. ఆ కాలువలో అయితే వేసేస్తాం అనమాట. లేదంటే అసలు మామూలుగా మేమైతే బీచ్కి వెళ్ళాల్సింది, కానీ బీచ్కి అయితే క్యాన్సిల్ అయిపోయింది అనమాట.
వాడి పేరు పాసు వాడి వాడి
అంటే ఆ బొమ్మ హెవీగా ఉండటం వల్ల దాన్ని మొయ్యలేమని చెప్పి, అంటే బీచ్కి వెళ్తే మాత్రం కష్టం అనమాట.
వాడు ఒక వారం డబ్బులు కదా కూడా
మోసుకొని తీసుకుని వెళ్ళి అక్కడ సముద్రంలో వేయాలా, కానీ దాన్ని ఎత్తుకెళ్ళాలంటే బీచ్లో మామూలుగా
సినిమాలో దాంట్లో ఐదో శతాన్ని.
అది ఆడ ప్రమాదాలు వస్తాయని, అంటే బొమ్మ హెవీగా ఉంది కదా, మోసేది కష్టం అనమాట. అందువల్ల మేమైతే క్యాన్సిల్ చేసాము. అందువల్ల కాలువకి వేయాల్సి వచ్చింది వినాయకుడి బొమ్మని. కాలువ అయినా మంచి మంచి వాటర్ వస్తాయి అన్నమాట. పొలాలు పారుతాయి కదా, మంచి వాటరే, బాగా నీళ్ళు పారుతున్నాయి. ఆ కాలువలో అయితే వేసాం అనమాట. అది ఫ్రెండ్స్ మామూలుగా ఏడైతే వినాయక చవితి అయితే బాగానే జరిగింది. కాకపోతే కొంచెం బొమ్మ హెవీ వల్ల అయితే కొంచెం ఇబ్బంది అయితే జరిగిందనమాట. అది కాక ఏడేంటంటే కొంచెం వర్షాలు కాడైతే స్టార్ట్ అయినాయి. లాస్ట్ రోజు అయితే మరీ వాన ఎక్కువ అయిపోయింది, లేకపోతే ఇంకా చాలా బాగుండేది వీడియో. ఆ వాన కారణం వల్ల అది కాక చాలా పొద్దుపోయింది అనమాట. పొద్దుపోవటంతో సహా వీడియోనైతే బాగా తీయలేకపోయినాము. వీలైనంత వరకు అయితే తీసామన్నమాట. ఫ్రెండ్స్ ఈ ఏడైతే చూడండి మన ఛానల్లోకి వెళ్ళి మీకు నచ్చిన వీడియోలు మాత్రం చూడండి. మామూలుగా అయితే మంచి వీడియోలు ఉంటాయి. చూసారు కదా మామూలు బొడ్డోడు అనమాట పవను చూస్తున్నారు. మీరైతే కనపట్లేదంట మా వాడికి. చూడండి, చూసారు కదా ఫ్రెండ్స్ మామూలుగా అయితే అదన్నమాట విషయం. ఈరోజు వరకు లైవ్ ఎందుకు పెట్టామంటే దానికి కారణంగా పెట్టాము. కాకపోతే కొంచెం పెందలైనా పెడదాం అనుకున్నా కానీ టైం చాలలేదన్నమాట. అంతే ఫ్రెండ్స్ మామూలుగా అయితే వీడియో అయితే ఇంకైతే నేనైతే ఆఫ్ చేద్దాం అనుకుంటున్నాను. చూడండి మన ఛానల్లో మంచి మంచి వీడియోలు ఉంటాయి, కానీ మన నేచురల్గా ఉంటాయి అన్నమాట. అంటే ఎలా జరుగుతాయో విలేజ్లో అట్లా ఉంటాయి, స్టోరీ లాగా ఉండవు అనమాట. స్టోరీ లాగా చేయాలంటే మన దగ్గర అయితే కొంచెం మనుషులు అయితే లేరనమాట.
స్టోరీలు తీద్దామంటే స్టోరీలు తీసేవాళ్ళు ఎవరన్నా కానీ మామూలుగా ఏంటంటే అంటే నటించే వాళ్ళు ఉంటే పిల్లకాయలు తీయచ్చు అనమాట. కానీ మన దగ్గర అయితే లేరు. వీడియో తీద్దాం రాండి అంటే సిగ్గుపడుతున్నారు అనమాట పిల్లకాయలు. అందువల్ల అయితే తీయలేకపోతున్నాం. చూడండి, వీలు ఉంటే మన వీడియోలు చూడండి ఫ్రెండ్స్. మామూలుగా తప్పకుండా సపోర్ట్ చేయండి మన ఛానల్కి. నేనైతే ఇంకైతే వీడియో అయితే ఆఫ్ చేస్తున్నాను. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.
ఒకసారి.